ఓకే, ఇలాంటి విషాద ఘటనలు, ఈ విమానాలు కూలిపోవడాలు, ఇలాంటి ఘటనలు అసలు జరగకుండా కొంతవరకైనా చెయ్యాలి అనుకుంటే కనుక ఈ భద్రత విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ప్రత్యేకించి? ఎందుకంటే ఒక ఒక నాయకుని కోల్పోయిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఎవరైనా సరే ప్రాణాలు, ఆయనతో పాటు మరొక ఐదుగురు కూడా చనిపోయిన పరిస్థితి వచ్చింది ఆ విమానం కూలిపోవడం వల్ల. సో ఇలాంటివి భద్రతా లోపాలు జరగకుండా తీసుకోవాల్సిన మెయిన్ జాగ్రత్తలు ముందుగానే ఏమనుకోవచ్చు అంటారు? ఇలాంటి ప్రమాదాలు మంత అంటే మానవ ప్రయత్నం ఎంత చేసినా దేవుడు రాతని తప్పించుకోలేరు, కాకపోతే కొంతవరకైనా మన ప్రయత్నం చేయడం మంచిది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
విమానాలకు సంబంధించి అన్ని రకాల జాగ్రత్తలు అంటే స్టాండర్డ్ మెయింటెనెన్స్ ఏదైతే ఉంటాయో ఆ మెయింటెనెన్స్ కు సంబంధించినటువంటి అన్నింటినీ కూడా ముందు క్షుణ్ణంగా తనిఖీ చేయాలి. వాతావరణ పరిస్థితులు అనేవి కొన్ని సందర్భాల్లో ఆకస్మికంగా మారిపోతూ ఉంటాయి. అటువంటి వాటి గురించి పైలట్లకు తగినటువంటి అవగాహన కల్పించాల్సి ఉంటుంది. రెండోది, అనూహ్యంగా ఎక్కడైనా పక్షులు ఇట్లాంటి వాటి నుంచి ముప్పు ఎదురయ్యేట్లయితే వాటిని తప్పించడానికి వీలైనటువంటి మార్గాల గురించి గతంలో అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు పైలట్లు ఏ విధంగా విమానాలను కాపాడారు, ఏమిటి, ఇవన్నీ కూడా ఒక హిస్టరీ ఉంటుంది. అందుకని సిబ్బందికి ఈ హిస్టరీకి సంబంధించినటువంటి పైలట్కి విమానాన్ని నడిపేటువంటి సాంకేతిక పరిజ్ఞానము లేదా అనుభవంతో పాటు మరి ఇట్లాంటి ప్రమాదాలు ముంచుకొచ్చినప్పుడు, అనుకోకుండా ముంచుకొచ్చినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటనేటువంటి అవగాహన కూడా కల్పించాలి. ఇన్ని చేసినప్పటికీ ఇన్ని చేసినప్పటికీ కొన్ని సందర్భాల్లో వాటిని నివారించలేనటువంటి పరిస్థితి మనకున్నది. అందువలన ఇది లైఫ్లో ఒక భాగంగానే పరిగణించాలి తప్ప ఖచ్చితంగా ఫుల్ ప్రూఫ్గా విమానాలు పశ్చిమ దేశాలు మనకంటే స్టాండర్డ్స్ అనేకం ఎక్కువగా మెయింటైన్ చేస్తుంది. అటువంటి చోట్ల కూడా విమానాల ప్రమాదాలు జరుగుతుంది. అందుకని దీనికి ఫుల్ ప్రూఫ్గా ఖచ్చితంగా ఇదే అని చెప్పడానికి లేదు. ఎప్పుడు ఏ విధమైనటువంటి సాంకేతిక లోపం వస్తుందో ఎవరు కూడా గ్రహించలేనటువంటి పరిస్థితి. అందుకని నైన్టీ నైన్ పర్సెంట్ ఈ మెయింటెనెన్స్ అనేటువంటి సక్రమంగా జరిగితే ఇలాంటి సాంకేతిక పరమైనటువంటి కారణాల కారణాలతోటి ప్రమాదాలు జరిగే అవకాశం అయితే లేదు, ఉండదు.
ఓకే, ఈ ఘటన తర్వాత ఒక మంచి నాయకుడిని కోల్పోయిన తర్వాత ఆ పార్టీలో అంటే ఎన్సీపీ పార్టీలో ఎమ్మెల్యేలు అంటే పక్క పార్టీల వైపు వెళ్ళే ప్రమాదం ఉందనుకోవచ్చు అంటారా ఈ ఘటన తర్వాత?
చూడాలి. ఎందుకంటే ఉన్నటువంటి నాయకుల నిబద్ధత ఏమిటి అనేటువంటిది ఒకటి చూడాలి. ఎందుకంటే వాళ్ళు మాతృ సంస్థ ఎన్సిపి నుంచి శరద్ పవార్ నాయకత్వం మీద తిరుగుబాటు చేసి బయటకు వచ్చినటువంటి వాళ్ళు. మరి ఏ పర్పస్తో అయితే బయటకు వచ్చారో ఆ పర్పస్కి నాయకుడిగా ఉన్నటువంటి అజిత్ పవారు దుర్మరణం చెందటం అనేటువంటిది నిజంగా ఆ నాయకులకి ఒక షాక్. ఈ షాక్ నుంచి వాళ్ళు తేరుకోవాలి. తేరుకున్న తర్వాత రాజకీయ పరిణామాలను బట్టి వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు, తిరిగి మళ్ళా శరద్ పవార్ ఫోల్డ్లోకి వెళ్తారా అనేటువంటిది కూడా ఒక సమస్య. వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎందుకంటే అధికారానికి అలవాటు పడి అధికారం కోసమే ఎన్సిపి నుంచి చీల్చి బీజేపీతో చేతులు కలిపినటువంటి వాళ్ళు వీళ్ళందరూ. ఈ నేపథ్యంలో చూసినప్పుడు ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో వాళ్ళ యొక్క వైఖరి ఎట్లా ఉంటుంది, ఏమిటి అనేటువంటిది వాళ్ళ మీదనే కాకుండా బీజేపీ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ప్రధానంగా బీజేపీ వైఖరిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కానీ అవన్నీ ఏ విధంగా ఉంటాయి ఏమిటి అనేటువంటిది మనం రాబోయే కొద్ది రోజుల్లో మనకు ఒక స్పష్టత వస్తుంది.
ఓకే, నడిపించే నాయకుడు అజిత్ పవార్ లేకపోవడంతో ఎన్సీపీ బలహీన పడితే ఎవరికి లాభం అనుకోవచ్చు అంటారు?
ఎన్సీపీ బలహీనపడితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికి లాభం అంటే క్యాడర్ మొత్తం ఎన్సీపీ వైపు వెళ్తే, అదే మన శరద్ పవార్ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్సీపీ వైపు వెళ్తే అది కొంతమేరకు లాభపడుతుంది. ఈ ఎన్సీపీ శరద్ పవార్ మళ్ళా అధికారానికి వచ్చేటువంటి పరిస్థితి లేదు, ప్రత్యామ్నాయంగా కనపడలేదు అని అనుకుంటే ఆ కేడరు బీజేపీ వైపు సహజంగా వెళ్ళటానికి సిద్ధపడతాయి. అందుకని ఒకవేళ ఎవరైనా తమ అస్తిత్వాన్ని కాపాడుకోవాలనేటువంటి భావంలో ఎవరైనా ఉండేట్లయితే ఎన్సీపీ కానీ కొనసాగుతారు. కానీ ఎక్కువ కాలం అయితే కొనసాగలేరు అనేటువంటిది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీలో అధినాయకుడు అంతరించిన తర్వాత అది అంత తేలిగ్గా సర్వైవ్ అయ్యేటువంటి అవకాశాలు దాదాపు ఎక్కడా లేవు. కేరళలోనే అనేక పార్టీలు బలమైనటువంటి పార్టీలుగా ఉన్నటువంటివి ఏ విధంగా అంటే అగ్రనాయకులు వాటిని ప్రారంభించినటువంటి నాయకులు చనిపోయిన తర్వాత వాటిని ఉనికిని కాపాడుకోవడానికి ఎంత ప్రయత్నాలు చేస్తున్నాయో మనం కేరళలో చిన్న చిన్న పార్టీలే కావచ్చు, కానీ కేరళలో ఉన్నటువంటి రాజకీయ వాతావరణం వేరు, మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ వాతావరణం వేరు. అందుకని అటువంటి చోట్ల ఏ విధంగా సర్వైవ్ అవుతాయి అనేటువంటి పెద్ద ప్రశ్న. తమిళనాడు చూడండి, జయలలిత చనిపోయిన తర్వాత మరి అన్నాడీఎంకే రెండు మూడు ముక్కలు అయిపోయాయి. అందుకని ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయి ఏమిటి అనేటువంటిది ఈ రాబోయే కొద్ది రోజుల్లోనే మనకు ఒక స్పష్టత వస్తుంది.
అంటే సాధారణంగా ఒక వ్యక్తి మరణం ఒక పార్టీ భవిష్యత్తును నిర్దేశిస్తుందంటారా?
ప్రాంతీయ పార్టీల వరకు అయితే అంతే. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలకి ఒక విధమైనటువంటి, ఒక విధంగా చెప్పాలంటే ప్రాంతీయ పార్టీలు ఉని ఏర్పాటు లేదా అవి అధికారానికి వచ్చినటువంటి నేపథ్యాలు వేరు. కానీ ఒకసారి అధికారానికి వచ్చిన తర్వాత అవి అనుసరిస్తున్నటువంటి విధానాలు వేరు. అందుకని ఎక్కువ భాగం అంతకుముందు వారు ఉన్నటువంటి పార్టీల మీద అసంతృప్తి, లేదా వారు ఉన్నటువంటి పార్టీలలో వాళ్ళకి తగినటువంటి అవకాశాలు ఇవ్వకపోవటం, ఇట్లాంటి వ్యక్తిగతమైనటువంటి కారణాలతో తప్ప సైద్ధాంతికమైన ప్రాతిపదిక మీద ఏర్పడినటువంటివి కాదు ఈ పార్టీలు. ముఖ్యంగా అధికారం ఎటుంటే అటు వెళ్ళటం అనేటువంటిది ఒక ముఖ్య లక్షణం, వీటికి ఉన్నటువంటి ఒక ముఖ్య లక్షణం. అందుకనే అజిత్ పవార్ లాంటి ఒక టాల టాలెస్ట్ పర్సన్, నిజంగా ఎన్సిపి ఆ వర్గంలో ఆయన టాలెస్ట్ పర్సన్. ఎందుకంటే తిమ్మిని బమ్మిని చేయగలిగినటువంటి నాయకుల్లో ఆయన ఒకటి. అటువంటి వ్యక్తి మరణించిన తర్వాత మరి ఆ పార్టీని ఆ స్థాయిలో నిలబెట్టగలిగినటువంటి ప్రముఖుడు ఎవరైనా ఎమర్జ్ అయితే, ఆ ఎమర్జ్ అయినటువంటి నాయకుడికి అండదండలు ఉంటే, ఇవన్నీ కూడా ఊహాజనితమైనటువంటి అంశాలు. అందుకని అసలు రాబోయేటువంటి రోజుల్లో ఏం జరగబోతుంది ఏమిటనేటువంటిది మనం వాటిని చూసి చెప్పాలి తప్ప ఫలానా విధంగా ఉంటుందని కానీ లేదా ఉండదని కానీ మనం ఎప్పుడైతే చెప్పలేం.
ఒకవేళ శరద్ పవార్ కనుక ఇప్పుడు యాక్టివ్ కాకపోతే పార్టీ పరిస్థితి ఏమవుతుంది అనుకోవచ్చు?
శరద్ పవార్కి వయసు అయిపోయింది, ఆయన ఇంకా అంత లిమిటెడ్ యాక్టివిటీస్ మాత్రమే చేయగలుగుతున్నారు. ఆయన కుమార్తె సుప్రియ సూలే అంత సామర్థ్యం ఉన్నటువంటి మహిళగా కనపడలేదు. అందుకని పురుషాధిక్య సమాజంలో సహజంగానే తండ్రి చాటు బిడ్డగానే ఆమె ఎదిగింది తప్ప ఆమెగా ఒక స్వతంత్రమైనటువంటి శక్తిగా ఇంతవరకు ఎప్పుడు ప్రూవ్ చేసుకోలేదు. ఎన్నికల్లో ప్రూవ్ చేసుకుంటే సుప్రియ సూలే కూడా శరద్ పవార్ అంతటి నాయకురాలుగా కావడానికి అవకాశం ఉంది. అటువంటి అవకాశం లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పార్టీల్లో, రాజకీయ పరిస్థితుల్లో అది జరిగేట్లు కూడా కనపడలేదు అనేది నాకు.
ఓకే, మహారాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు అనుభవం లేని అనిశ్చిత వైపు వెళ్తున్నాయి అని అనుకోవచ్చు అంటారు ఇక మీద?
అజిత్ పవార్ అనేటువంటి ఎన్సిపి ఒక ఒక పక్షం మాత్రమే. బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, షిండే నాయకత్వంలో ఉన్నటువంటి శివసేన. అందువల్ల ఒక పక్షానికి చెందినటువంటి ఒక నాయకుడు మరణించినంత మాత్రాన అధికార కూటమిలో అనిశ్చితి ఏర్పడటానికైతే అవకాశాలు అయితే నూటికి నూరు శాతం లేవు. ఎందుకంటే ఏ ఏ పార్టీకైనా అదే వర్తిస్తుంది. అందుకని ఇప్పుడు ఈ కారణంగా అనిశ్చితి ఏర్పడుతుంది అనుకోవడానికి లేదు. రెండోది, ఒకవేళ అనిశ్చితి ఏర్పడటానికి కారణం ఈ పార్టీ నాయకత్వంలో ఉండేటువంటి ఎమ్మెల్యేల సంఖ్యతోనే అది కనుక నిలబడితే అది వేరు. కానీ మహారాష్ట్రలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ విధమైనటువంటి లేదు. అందుకని అటువంటి అనిశ్చితమైన అనిశ్చితి ఏర్పడుతుందని నేనైతే అనుకోను.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మహారాష్ట్ర రాజకీయాలు ఎవరి చేతుల్లోకి వెళ్ళే అవకాశం ఉందనుకోవచ్చు అంటారు?
అంటే ఆల్రెడీ బీజేపీ చేతుల్లోకి వెళ్ళిపోయాయి. శివసేన అనేటువంటిది డమ్మీ అయిపోయింది. ఆ బీజేపీని అనుసరించేటువంటి వ్యక్తి శక్తిగా అజిత్ పవార్ నాయకత్వంలోని ఎన్సిపి ఉన్నది. ఆల్రెడీ బీజేపీ నాయకత్వం వహిస్తా ఉంది, డామినెంట్ పొజిషన్. అందుకని ఈ కొత్తగా మళ్ళా వేరే వాళ్ళకు అనే ఏం లేదు. ఆల్రెడీ బీజేపీ ఉంది నాయకత్వ స్థానం. ఇంకా అది పటిష్టపడే పటిష్టపడేందుకు అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్సిపి లాంటి అజిత్ పవార్ లాంటి నాయకులు లేకపోయిన తర్వాత దానికి తక్షణమే ఎలాంటి ప్రమాదం కూడా రాదు. అందుకని ఈ బలహీనతను ఈ బలహీనతను అంటే ఈ మరణాన్ని అవకాశంగా తీసుకుని ఏర్పడేటువంటి శూన్యంలో బీజేపీ మరింతగా పటిష్టం కావడానికి వెంటనే పావులు కదుపుతుంది.
ఓకే రైట్ అండి, thank you అండి కోటేశ్వరరావు గారు. మొత్తంగా మహారాష్ట్రలో అయితే ఈ విషాద ఘటన అయితే చోటు చేసుకుందని అనుకోవాలి. విమాన ప్రమాదంలో మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ దుర్మరణం చెందారు. ఉదయం ఆయన ప్రయాణిస్తున్న విమానం బారామతిలో కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో పవార్తో పాటు మరో నలుగురు కూడా ప్రాణాలు కోల్పోయారు. జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారం నిమిత్తం ముంబై నుంచి బారామతి వెళ్తుండగా ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. సాంకేతిక లోపం కారణంగానే ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ముంబై నుంచి బయలుదేరిన గంట తర్వాత విమానంలో సమస్య తలెత్తడంతో ఎమర్జెన్సీ ల్యాండింగ్ సమయంలో విమానం అదుపు తప్పి కూలిపోయింది. ఆ వెంటనే భారీగా మంటలైతే చెలరేగాయి. ప్రమాద తీవ్రతకు విమానం రెండు ముక్కలైనట్లుగా తెలుస్తోంది. విమాన ప్రమాదంపై డీజీసీఏ స్పందించింది. విమానంలో ఎవరూ బ్రతికలేరని వెల్లడించింది. అజిత్ పవార్, ఇద్దరు వ్యక్తిగత సిబ్బంది, ఇద్దరు విమాన సిబ్బంది ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలిపింది. డిప్యూటీ సీఎం అజిత్ పవార్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జూలై ఇరవై రెండున జన్మించారు. ఆయన తండ్రి అనంతరావు పవార్ సీనియర్ రాజకీయ నాయకుడు, మహారాష్ట్ర మాజీ సీఎం శరద్ పవార్ కు సోదరుడు. బాబాయి శరద్ పవార్ అడుగుజాడల్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అజిత్ పవార్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో తొలిసారి కార్పొరేటివ్ షుగర్ ఫ్యాక్టరీ బోర్డుకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత పదహారేళ్ల పాటు పూణే జిల్లా సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్గా, వ్యవహరించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి బారామతి పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఇక అనంతరం బాబాయి శరద్ పవార్ కోసం ఆ సీట్ను త్యాగం చేసి రాష్ట్ర రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఉప ఎన్నికల్లో బారామతి అసెంబ్లీ స్థానం నుంచి గెలుపొందారు. ఈ నియోజకవర్గం నుంచి ఏడు సార్లు మహారాష్ట్ర ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక ప్రస్తుతం సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ నేతృత్వంలోని మహాయుతి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. ఇక bulletin updates. Keep watching B R K news Telugu సత్తా.